శ్రీమాత్రే నమః. జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య. ఈరోజు రావి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిది బుధవారం పుష్యమాస అమావాస్య. దీనిని చోలంగి అమావాస్య, మౌని అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు విశిష్టత ఏంటి? ఏటా పుష్యమాస ఆఖరి రోజు వచ్చే అమావాస్యను చోలంగి అమావాస్య, మౌని అమావాస్య అని పిలుస్తారు. ఏడాది పొడవునా మొత్తం పన్నెండు అమావాస్యలు వస్తాయి. వాటిలో చోలంగి అమావాస్యకు అత్యంత ప్రాధాన్యత ఉందని చెప్తారు. ముఖ్యంగా పితృదోషాలు తొలగి వారి ఆశీస్సులు లభిస్తాయి. ఈ అమావాస్య చాలా ప్రత్యేకంగా అని చెబుతారు.
సాధారణంగా ప్రతి సంవత్సరం అమావాస్య రోజు పితృదేవతల ఆశీర్వాదం కోసం పితృతర్పణాలు విడుస్తారు. దాన ధర్మాలు, అన్నదానాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాలకు అన్ని అన్ని అమావాస్యల కన్నా మౌని అమావాస్యకు అత్యంత విశిష్టమైనది. రెండు వేల ఇరవై ఐదులో జనవరి ఇరవై తొమ్మిది బుధవారం మౌని అమావాస్య వచ్చింది. ఈరోజు మహావిష్ణువు ఆరాధన చేయడం, భగవద్గీత పారాయణ చేయడం శుభకరం. ఈరోజు ఆచరించే దాన ధర్మాలు అంతులేని ఫలితాలు అందిస్తాయి. ఈరోజు చేసే పూజ, ఉపవాసం కుటుంబం అభివృద్ధికి దోహదం చేస్తాయి. మౌని అమావాస్య రోజు సముద్ర స్నానం విశిష్ట పుణ్యం. మౌని అమావాస్య రోజున సముద్ర స్నానం ఆచరిస్తే సకల దోషాలు నశిస్తాయి. సముద్ర స్నానం కుదరని వారు నది స్నానం చేసినా అంత ఫలితం వస్తుంది. ఈ ఏడాది కుంభమేళా సందర్భంగా అక్కడ స్నానం ఆచరిస్తే మరింత పుణ్యం. పితృదోషం పోవాలంటే చోలంగి అమావాస్య రోజు పూర్వీకులను స్మరించి సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పించి రాగి పాత్రలో ఎర్రటి పువ్వులను నీటిలో కలిపి ఈ నీటిని సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. మౌని అమావాస్య రోజు రావి చెట్టును పూజిస్తే సకల పాపాలు తొలగుతాయి, సకల సుఖాలు సిద్ధిస్తాయి. రావి చెట్టు త్రిమూర్తి స్వరూపంగా భావిస్తాం. ఈరోజు రావి చెట్టుకి నీటిని సమర్పించి అక్కడ దీపం వెలిగించాలి. చెట్టు చుట్టూ దారాల చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. మౌని అమావాస్య రోజు నువ్వులు కానీ నువ్వులతో చేసిన వస్తువులు కానీ దానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. దుప్పటి, ఉసిరికాయల నల్లటి వస్త్రాలు దానం చేస్తే పితృదోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. చోలంగి అమావాస్య రోజు ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులకు మోక్షం లభిస్తుంది. చేపట్టిన పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అమావాస్య రోజు పూర్వీకులు తమ ఇంటి వద్దకు వస్తారని గరుడ పురాణంలో ఉంది. ఈ రోజు ఆకలితో ఉన్న మీ ఇంటి ముందుకు వచ్చిన వారికి ఖాళీ చేతులతో పంపించకుండా ఆహారం పెట్టండి. అవకాశం ఉంటే వస్త్రదానం చేయండి. అమావాస్య రోజు మాత్రమే కాదు, ఏ రోజైనా మూగ జీవులను హింసించవద్దు. వాటి ఆహారంగా ఇస్తే లేదంటే హింసించపాలవద్దు. ఆవులకు, కుక్కలకు ఆహారం అందించండి. మౌని మౌని అమావాస్య రోజు చీమలకి బియ్యపిండి, పంచదార వేసి ఆహారంగా పెడితే గ్రహ దోషాలు నశిస్తాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.